హాయ్ అండి, ఈ వీడియోలో forty four size blouse stitching అయితే చూపిస్తాను. ఆల్రెడీ కటింగ్ వీడియో పోస్ట్ చేశాను. ఈ stitching video పోస్ట్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది, కొంచెం కరెంటు ప్రాబ్లమ్స్ వల్ల. ఈ వీడియోలో అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు బ్లౌజ్ని ఎలా కుట్టాలి అంటే చంక దగ్గర ముడతలు కానీ లేకపోతే పట్టినట్టు కానీ చెస్ట్ టైట్ అవ్వడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా అవి ఎలా కుట్టుకోవాలో టిప్స్తో పాటు నేను అయితే వివరిస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈ ఒక్క వీడియోతో పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ టైట్ అవ్వడం ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, జారడం భుజాలు ఇలాంటి ఇలా ఏమీ ఉండకుండా నేనైతే క్లియర్గా చూపిస్తాను. అలాగే ఏ సైజు వాళ్ళు ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత డీప్ పెట్టాలి అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వకూడదంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడైతే కుట్టడం అయితే స్టార్ట్ చేస్తాను. మనం ఎప్పుడు బ్లౌజ్ కుట్టినా ముందు బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేస్తాం కదా. నడానికి పట్టి అయితే వేస్తున్నాను. నడుం పట్టి చాలామంది అంటే మనకి ఖర్చుతోటే తీసేసుకుంటాము, కాకపోతే నేను ఎప్పుడు కట్ చేసి మళ్ళీ అతుకుతానండి. One and half inch length ఉండేలా తీసుకుని దాన్ని అయితే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఏదో అతుకుతాను. దీనివల్ల ఏంటంటే వెనకాల అది లెగిసినట్టు వస్తుంది కదండి వేస్ట్ దగ్గర, నడుం లూజ్ దగ్గర, అలా లేకుండా స్టిప్గా పట్టినట్టు ఉంటుంది. మనం మామూలుగా క్లాత్ని మడత పెట్టి కుట్టేసుకుంటే అది కొంచెం నిలబడినట్టు వెనకాల షేప్ బాగోదు. మీరు ఖచ్చితంగా ఇలా ముక్క అయితే అతకండి, దానివల్ల ఫినిషింగ్ చాలా బాగుంటుంది. జస్ట్ ఒరిజినల్ సైడ్ నుంచి ఫస్ట్ అయితే పైన క్లాత్ పెట్టి అతుకు రావాలి. దాన్ని తిప్పి దాని కుట్టు మీద మళ్ళీ ఒక కుట్టు వేసుకొస్తే అదైతే ఫినిషింగ్ బాగుంటుందండి. ఇప్పుడు చివరన ఒక హాఫ్ పావు ఇంచు అలాగా మడత పెట్టి కుట్టేసుకోవాలి. వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. కుట్టేటప్పుడు ఖర్చులు మనం ఎంత పెట్టుకుంటున్నామో అంతే మనం కుట్టు వేయాలండి. కటింగ్ బాగానే వచ్చేస్తుంది, స్టిచ్చింగ్ కూడా ఈజీ అనిపిస్తుంది. కానీ ఇలా మనం ఖర్చులు పెట్టే దగ్గర ఇప్పుడు ఆ పావు ఇంచు దగ్గర ఇంకొంచెం ఎగస్ట్రా తీసామంటే క్లాత్ చిన్నదైపోతుంది. నేను కూడా నేర్చుకున్నప్పుడు ఇలాంటి తప్పులు చాలా చేశాను. అలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకూడదని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంత క్లియర్గా అయితే చెప్పరు. నేను ఇలాగే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అంటే అక్కడ వాళ్ళు చెప్పినట్టే కుట్టేసేదాన్ని, తీరా చూస్తే ఫినిషింగ్ తేడా రావడం, టైట్ అయిపోవడం, ఇలా ప్రాబ్లం ఎందుకు వస్తుంది, నేను వాళ్ళు చెప్పినట్టేగా చేశాను అనిపించే. కాకపోతే ఖర్చులు మనం పెట్టే దగ్గర తేడా వస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ డాట్ అండి. బ్యాక్ సైడ్ డాట్ ఇప్పుడు మన షోల్డర్ని సమానంగా మధ్యలో మడత పెట్టి స్ట్రైట్గా మడత పెట్టండి. అంతే, ఆ స్ట్రైట్ దగ్గర అయితే టిక్ పెట్టుకోండి. ఇప్పుడు అక్కడ హాఫ్ ఇంచు మనం ఖర్చులకి వన్ ఇంచు తీసుకున్నాం కదండి, అందుకని హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పొడుగు మూడు. ఇంకా మీది చిన్న సైజు అంటే ఫార్టీ కంటే చిన్నది ఉంటుంది కదా, ఆ సైజు వాళ్ళైతే రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. ఇది నేను మూడు పెట్టాను, మూడున్నర మనకి లెంత్. ఇది వేయడం వల్ల ఏంటంటే బ్యాక్ షేపు ఫినిషింగ్ బాగుంటుంది, బాడీకి పట్టినట్టుగా ఉంటుంది. అందుకని చెప్పి రెండు కుట్లు అయితే వేసేసుకోండి. అతికినప్పుడు కూడా ఈ చివర అంటే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మనం ఇలా కుట్టినప్పుడు సమానంగా ఉండాలి. అది కొంచెం అటు ఇటు వచ్చిందంటే మళ్ళీ ఫినిషింగ్ బాగోదు, చూసుకోండి. సమానంగా క్లాత్ అంటే రెండు ఇలా మడత పెట్టినప్పుడు సమానం మడత ఉండేలా చూసి హాఫ్ ఇంచు చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను, అక్కడ సమానం ఉండాలి. అది కూడా కొంచెం ఎగుడు దిగుడు పెట్టేసామంటే బాగోదండి చూడడానికి. అంతే రెండు కుట్లు అయితే వేసేసుకుంటున్నాను హాఫ్ ఇంచు. అక్కడ చివరికి వచ్చేదానికి ఇలా సన్నగా రావాలి క్రాసు. మీరు వీడియోలో చూసారు కదా, నేనైతే గీత గీసి చూపించాను. అంతే బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోతుంది. మన ఇంకా ఫ్రంట్కి వస్తే ఫ్రంట్ డాట్లు చూపిస్తున్నాను. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ కాబట్టి స్టార్టింగ్ నుంచి మీరు మూడుకి తీసుకోవాలి, మూడు ఇంచులు మూడు ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ అక్కడ మూడు ఇంచుల నుంచి మెయిన్ డాట్ మూడు ఇంచులు తీసుకోవాలి, పెద్ద సైజు కాబట్టి. ఒకవేళ మీది ఒకవేళ థర్టీ ఎయిట్ ఫార్టీ అంటే మీరు టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. హెవీ చెస్ట్ అయితే వాళ్ళు కూడా త్రీ తీసుకోవచ్చు, దానివల్ల కప్ సైజ్ పెరుగుతుంది, టైటు ఫ్రంట్ చెస్ట్ పట్టినట్టుగా ఉండే ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు ఇంకా చిన్న సైజు ఉంటుంది కదా, థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ వాళ్ళు అయితే రెండు తీసుకోవచ్చు అలాగా. ఇంకా ఫార్టీ ఫైవ్ అది ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ అయితే మూడున్నర కూడా తీసుకోవచ్చండి. అప్పుడు చెస్ట్ లూజు ఉంటుంది, మనకి టైట్ అవ్వకుండా ఉంటుంది. ఈ కింద నుంచి పైకి సెంటర్ డాట్కి రెండు ఇంచులు తీసుకోవాలి, చూసుకోండి. దీనికి ఇది బ్యాక్ ఫ్రంట్ అని మనకు తెలియడం కోసం ముందు ఇలా ఒకసారి పెట్టేసుకుని టిక్ మార్క్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది ప్లెయిన్ క్లాత్ కాబట్టి మనం చూసుకోకుండా కుట్టేస్తాము, అది రెండు ఒకవైపే అయిపోతుంది, ఒక బాడీకి వచ్చేస్తుంది. నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ చేశాను. అంటే మనం కుట్టేస్తాం, అదే కుట్టేస్తాం అన్న ఫీలింగ్లో ఏంటంటే మనం చూసుకోము. ఇది రెండు చూడడానికి ఒకలాగే ఉండడం వల్ల మనం కన్ఫ్యూజ్ అవుతాం. అలా అవ్వకుండా ఏది పైకి ఏది కిందకి ముందే చూసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్ డాట్కి మడత సేమ్ బ్యాక్కి ఎలాగా షోల్డర్ మధ్యలోకి వచ్చిందో మడత సేమ్ అలాగే వస్తుంది.
ఇలాగా కలిపేసుకోవాలి.
మనం కరెక్ట్గా తీసుకుంటే వస్తుందండి. మీరు ఒకవేళ కరెక్ట్గా తీసుకోకపోతే ఇలా క్రాస్ రావడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా రాకూడదు అంటే ఖచ్చితంగా మీరు ఫార్టీ అబోవ్ సైజ్ ఏదైనా స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్కి మూడు ఇంచులు పెట్టుకుంటే మీకు సరిగ్గా షోల్డర్కి సెంటర్లో మెయిన్ డాట్ అయితే వస్తుంది.
చూస్తున్నారా, ఒక్క డాట్ వేసేసరికి ఎలా వచ్చిందో.
మెయిన్ డాట్ రెండున్నర పొడుగు పెట్టుకోవాలండి.
ఆ తర్వాత మనము సెంటర్ది అది ఒక పాదం వరసం కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు కలిసిన దగ్గర మనకు ఒక ప్లస్ లాగా వస్తుంది. అక్కడి నుంచి ఈ షో ఆర్మ్ డౌన్కి మడత పెట్టుకుంటే మీకు అలా మడత వచ్చేస్తుంది డైరెక్ట్గా. చూస్తున్నారు కదా, అక్కడి నుంచి మూడు ఇంచులు ఏ కుట్టు వేసినా పాదం వరుస అండి ఇది. మరీ ఎక్కువ పెద్ద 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 ఖర్చులు పెట్టారంటే మీకు టైట్ అయినట్టు షేప్ నీట్గా రాదు. పాదం వరుస మాత్రమే పెట్టుకోండి అంతే. చూస్తున్నారు కదా, ఇలా ఈ షేపు ఎంత క్లియర్గా వచ్చిందో. ఇప్పుడు రెండో బ్లౌజ్ కూడా చూపిస్తాను. సేమ్ రెండో బ్లౌజ్ కూడా అంతే. చూస్తున్నారు నేను ఎలా మడత పెట్టానో. మన మెయిన్ డాట్ మూడు ఇంచులు అలా మడత పెట్టి స్టార్టింగ్లో మూడు, చివరికి ఇలా సన్నం. మీకు అంటే ఇలా నిలబెట్టినట్టు కాకుండా ఉండాలంటే చిన్న క్రాస్ పెట్టుకుంటే మీకు అంటే ఏమంటారు కప్ సైజు ఇలా ఎత్తు పెట్టినట్టు కాకుండా రౌండ్ షేప్ వస్తుంది. ఇది కూడా రెండు కుట్లు అయితే వేసేసుకోండి. ఇక్కడ నుంచి కింద నుంచి టూ డాట్స్ సెంటర్ డాట్ కోసం. ఇది కూడా అంతే అండి, ఒక పాదం వరుస. మీరు రెండిట్లకి ఒకే విధంగా కుట్లు వేయాలి, లేకపోతే మనకు ఊక్సులు తాళ్ళుది ఒకటి పెద్దది ఒకటి చిన్నది వస్తుంది. అలా ప్రాబ్లం రాకూడదంటే మీరు ఒక డాట్ ఎలా వేశారో రెండో డాట్ కూడా సేమ్ అదే ఖర్చు తీసుకోండి. సేమ్ ఎంత రెండు డాట్లు పట్టుకుంటే మధ్యలో మీకు ప్లస్లా వస్తుంది, దాన్ని పట్టుకుంటే మూడో డాట్ అయితే మీరు వేసేసుకోవచ్చు. ప్రతిదీ రెండు కుట్లు అయితే వేయండి. అలాగే వార రఫ్ తీయండి, లేకపోతే కుట్లు ఊడిపోతాయి. అయిపోయిందండి, రెండు అయిపోయినాయి. రెండు అయిన తర్వాత మనం ఒకసారి పక్క పక్కన పెట్టుకుని రెండు సమానం వచ్చినాయో లేవో చూసుకోండి. ఒకవేళ కొంచెం మిస్టేక్ వస్తే చిన్నది కట్ చేసేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. చూసిన తర్వాతే మీరు క్రాస్ బెల్ట్లు అయితే అతుక్కోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం నేను మనది ఇది పెద్ద సైజు కాబట్టి ఒకటే వస్తుందండి బ్లౌజ్ పీస్ నుంచి, మిగతా ఏమైనా వేస్ట్ క్లాత్ తీసుకోవచ్చు. ఇవి కూడా ఫస్ట్ ఎటు మధ్యలోకి వస్తుందో దాన్ని ఎదురెదురు పెట్టుకుని చూసుకుని తర్వాత కుట్లేని, లేకపోతే రెండు ఒకవైపుకి వచ్చేస్తాయి. ఫస్ట్ మూడు కలిపి కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా దీంతో పాటు రెండోది కూడా వెంటనే వేసేసుకోండి, అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు ఈ ముక్కని తిప్పి దీనిపైన అయితే ఇంకో కుట్టు వేసేసుకోవాలి. నేను ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చూపించ అదే చూపించట్లేదండి క్రాస్ బెల్ట్, ఎందుకంటే ఇది బిగినర్స్ కోసం కాబట్టి నేను జస్ట్ నార్మల్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇన్విజిబుల్ వేసుకోవాలంటే నేను అది కూడా షేర్ చేస్తాను ఏదో ఒక వీడియోలో. ఇదైతే ఓన్లీ బిగినర్స్ కోసం మాత్రమే కాబట్టి అది కొంచెం కష్టంగా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అందుకని చెప్పి ఇదైతే నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎగస్ట్రా ఉన్నదంతా కట్ చేసేసాను. నేను చూసారు కదా క్రాస్ బెల్ట్కి చుట్టూ కుట్టు వేసాను.
ఇప్పుడు రెండోది కూడా మనం రెడీ చేసేసుకున్నాం. రెండు ఒకసారి పక్క పక్కన పెట్టుకోండి, ఒకే సైజు ఉన్నాయో లేదో. ఒకటి ఒకటి ఆపోజిట్లో ఉండాలండి, మనం కుట్టినప్పుడు తెలుస్తుంది అలాగా. ఇప్పుడు మెయిన్ డాట్ని ఇలా సమోసా ఫోల్డింగ్ లాగా మనం ఊక్సులు వేసుకుంటాం కదా, అటు సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. అలా మడత పెట్టడం వల్ల నెక్స్ట్ మనం కుట్టినప్పుడు ఆ సైజు ఎంత పెట్టాము అన్నది తెలుస్తుంది. ఒక పావు ఇంచుకి ఇక్కడ చూపిస్తున్నాను చూసారు మీరు, అలా బయటికి పెట్టి మీరైతే కుట్టేసుకోవచ్చు. కుట్టినప్పుడు జాగ్రత్తగా జాయిన్ చేయండి. మీరు మరీ ఎక్కువ ఖర్చు పెట్టేసుకుంటే మళ్ళీ ఫ్రంట్ లెంత్ తగ్గిపోతుంది. దానివల్ల మీరు ఎంత ఖర్చు తీసుకున్నారో అంతే పాదం వరుస మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనకి రెండు పాదాలు ఉంటాయి కదండి, సూదికి ఆ సెంటర్లో కుట్టు పడాలి, ఎగస్ట్రా ఉండకూడదు. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ మధ్యలోది గుచ్చుకున్నట్టు ఉంటుంది. అలా ఉండకూడదు అనుకుంటే మీరు దీన్ని మడత పెట్టి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ముందు నేను డబల్ కుట్టు వేసాను, ముందు జాయిన్ చేశాను, మళ్ళీ ఇంకో కుట్టు వేసి ఇప్పుడు దీన్ని మడత పెట్టి ఇంకో కుట్టు వేసాను. దీనివల్ల ఏంటంటే ఇది పైకి లేసినట్టుగా కానీ గుచ్చుకున్నట్టు ఉండదు. మనకి ఇన్విజిబుల్ ఎలా ఉంటుందో షేప్ బెల్ట్ సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. ఇది ఫ్రంట్ చూసారా, బ్యాక్ కూడా సేమ్. ఇంకా ఎక్కడ మనకి పైకి లెగడం అలాంటి ప్రాబ్లం ఉండదు, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇంకా రెండోది ఇందాక మనం పైన పెట్టాము క్రాస్ బెల్ట్, ఇప్పుడు కింద వస్తుంది. మీరు ఇది పెట్టినప్పుడు కూడా లాగకూడదండి. కుట్టినప్పుడు మనం ఇలాగా ఈ బ్లౌజ్ని లాగి కుట్టు వేయడం లాంటివి చేస్తే మళ్ళీ సాగిపోయినట్టు లూజు అలా అవుతుంది. అవ్వకుండా జస్ట్ అలా పైన పెట్టి పాదం వరుస మనం ఏ కుట్టేసినా పాదం వరుస కుట్టుకోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకుందాం ఇప్పుడు దీని మీద. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ సైజుల వారికి ఎంత కుట్టుకోవాలి అన్నది కూడా నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఇందాకట్లాగే మళ్ళీ ఒక కుట్టు వేసుకుందాం. క్రాస్ బెల్ట్లు వేసాక కూడా ఒకసారి పక్కన పెట్టి చూసుకోండి, ఎందుకంటే క్రాస్ బెల్ట్లు అతకడంలో మనము అటు ఇటు చేసామంటే మళ్ళీ కొంచెం పొడుగు కొరస అంటే ఊక్సులది కాజాలది తేడా వస్తుంది. అందుకని చెప్పి మళ్ళీ చెక్ చేసుకోవాలండి ప్రతిదీ కుట్టిన తర్వాత. ఇప్పుడైతే ఊక్సులకి కాజాల పట్టీకి క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఊక్సులకి వేయడానికి రెండు ఇంచులు, అలాగే కాజాల కుట్టడానికి మూడు ఇంచులు క్లాత్ ఉండేలా కట్ చూసుకోండి. ఫస్ట్ అయితే ఊక్సులది కుట్టేస్తున్నాను. ఊక్సులది కొంతమంది కుడివైపు వేసుకుంటారు, కొంతమంది వెడమ వైపు. అది మీ బ్లౌజ్కి ఎలా ఉందో చూసి మీరు అలా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు కస్టమర్స్ అయినా అంతే అండి, కస్టమర్ ఆదికిచ్చిన బ్లౌజులు ఎలా కుట్టే కుట్టించుకున్నారో మీరు అలాగే కుట్టేయండి. ఊక్సులది మనము పైన పెట్టాలి, పైనుంచి కుట్టుకు రావాలి, దాని క్లాత్ని కిందకి తిప్పాలి.
మీరు వీడియోలో క్లియర్గా కనబడుతుంది కదండి, నేను చెప్పడం కంటే మీరు ఎలా కుట్టానో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కుట్టేశాను, ఒక పైన కుట్టి దాన్ని తిప్పి మడత పెట్టి కిందగా కుట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా. ఇప్పుడు హూక్సులు పట్టి పైనుంచి కిందకి వేసుకున్నాం కదండి, ఇది రాంగ్ సైడ్ వైపు నుంచి కుట్టుకు రావాలి. ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి మడత పెట్టేసుకుని ఒక పాదం వరుసే కుట్టండి. మీరు ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టేసి కుట్టేసుకుంటే మళ్ళీ టైట్ అవుతుంది. మనం ఎప్పుడు తీసుకున్నా పాదం వరుస ఖర్చు తీసుకుంటే, అలాగే కుట్టు కూడా స్ట్రైట్గా వచ్చేలా చూసుకోండి. మీరు కొత్తగా నేర్చుకుంటే కనుక ముందు ఒక వేస్ట్ క్లాత్తో అయితే అంటే లైను స్ట్రైట్ రావడం నేర్చుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, రెండు మడతలు వేసాను. ఈ మడత వన్ ఇంచు మీరు చూసుకోండి, వన్ ఇంచు ఉండే వరకు చూసి అదే విధంగా కుట్టేసుకోండి. కుట్టినప్పుడు కూడా చూసుకోండి, కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ కుట్టు మనం అంటే కింద ఒక కుట్టేసాం కదండి, అదే కుట్టు మీద క్లాత్ వచ్చి స్ట్రైట్ లైన్ వచ్చేయాలి మనకి. ఇవి కూడా బిగినర్స్ కొంచెం తప్పులు చేస్తారు, నేను కూడా చాలా చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఒక పాదం వరుస, ఇప్పుడు కుట్టిన కుట్టు పక్క నుంచి ఒక పాదం వరుస అయితే ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. మనం ఈ మధ్యలో తాళ్ళు అయితే కుట్టుకోవచ్చు, దీనివల్ల కొంచెం గట్టిగా కూడా ఉంటుంది. అంతే అండి, ఈజీ. మళ్ళీ మీరు ఒకసారి పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి, స్ట్రైట్ వచ్చింది సమానం వచ్చిందో లేదో చెక్ చేసేసుకుంటే మనం ఇప్పుడైతే క్లా బ్యాక్ సైడ్ది ఫ్రంట్ సైడ్ది జాయింట్ అయితే చేసేసుకుందాం. జాయింట్ చేసుకున్నప్పుడు రెండు షోల్డర్స్ ఒకేలా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇప్పుడు ఒక పాదం వరుస అంటే మీరు ఖర్చుకి ఎంత తీసుకున్నారో అంతే. ఫస్ట్ ఒక కుట్టు కుట్టేసుకున్నారు కదా, ఇప్పుడు రెండో కుట్టు కుట్టినప్పుడు ఏం చేస్తారంటే, ఇది మెడ వైపు మనం మెడ కుట్టుకుంటాం కదండి, అక్కడ ఒక పా పావు ఇంచు అంతే, చూస్తున్నారు కదా చిన్నది, కొంచెం కింద కుట్టుకోండి. దీనివల్ల ఏంటంటే భుజాలు జారడం లాంటివి ఉండవు. ఇక్కడ మనకి ఎదర నెక్ కూడా కొంచెం పట్టినట్టుండి బాగుంటుంది, ఇలా జారినట్టుగా అలా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. భుజాలు జారుతున్నాయి అన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇటు నెక్ సైడ్ ఒక్క పావు ఇంచు ఒక కింద కుట్టుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా కుట్టేయండి, రెండో కుట్టు కుట్టినప్పుడు ఒక్క పావు ఇంచు కిందకి పెట్టుకోవడం వల్ల మనకి నెక్ పట్టినట్టుండి భుజాలు జారడం లాంటివి ఏమీ ఉండవండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న టిప్, ఫాలో అవ్వండి. అలాగే భుజాలు ఎక్కువగా జారుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనం జాయింట్ చేసింది బ్యాక్ సైడ్కి రావాలండి. ఇప్పుడు మనం జాయింట్ చేసిన వేస్ట్ ఉంటుంది కదా, అది నెక్కి బ్యాక్ సైడ్కి వచ్చేలా కుట్టుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్స్ చేసేసుకుందాం. ఇది పెద్ద సైజు జాయింట్స్ పడతాయని చెప్పాను కదండి. అదైతే క్లా నేను పేపర్ కటింగ్ చూపించాను, దాంతో క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఫస్ట్ ఒరిజినల్ సైడ్ క్లాత్ పెట్టి కుట్టు వేసి తిప్పి ఇంకో ఇంకో కుట్టు అయితే వేయండి. ఇంకా మిగతాయి కూడా అలాగే అతికేసుకోవాలి.
ఇక్కడ కూడా అతికినప్పుడు మనం ఖర్చుకి ఎంత తీసుకో అంటే మీరు కట్ చేసినప్పుడే మీరు ఇంత ఖర్చు అని తీసుకో, ఒకవేళ మీరు హాఫ్ ఇంచు అలా తీసుకుంటే అలాగా ఇక్కడ పావు ఇంచు ఖర్చుకి తీసుకోవాలండి. మరీ ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకున్న బ్లౌజ్ చూడడానికి బాగోదు. చూస్తున్నారు కదా, రెండోది కూడా కుట్టేసుకుంటున్నాను. ఇంకా ఏదైనా ఎగస్ట్రా అయ్యి ఉంటే ఇక్కడే కట్ చేసేసుకోండి. మీకు ఇక్కడ బ్లౌజు కటింగ్ దగ్గర ఒకటి అయితే చెప్తానండి. మనం జాయింట్ చేసినప్పుడు కొంతమందికి హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ స్టార్టింగ్ ఒక దగ్గర ఉంటుంది, మనకి చంక అతికే దగ్గర వేరే వేరేగా ఉంటుంది కదా, ఇలా క్రాస్ వస్తుంది. అలా క్రాస్ ఎందుకు వస్తుంది అంటే మనం ఇలా క్లాత్ అతికినప్పుడు మనము మూడు ఇంచులు తగ్గించుకుంటాం కదా హ్యాండ్ లోత్ కోసం, అది తగ్గడం వల్ల మీకు అయితే అలాగ క్రాస్ వస్తుంది. స్ట్రైట్ లైన్ రావడం మానేసి జాయిన్ చేసిన దగ్గర ఇలాగా క్రాస్లు వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే కనుక మీరు ముందు బ్లౌజు మనం మూడు ఇంచులు తగ్గించుకున్నాం, అది టిక్కు పెట్టుకుని మన బ్లౌజు మిగతాది ఎంత వచ్చింది, ఇక్కడ నాకు ఆల్మోస్ట్ సెవెన్ వచ్చింది అనుకోండి. ఆ సెవెన్ కింద నుంచి పెట్టుకుని ఆ ఎగస్ట్రాదంతా కట్ చేసేసుకోవాలి. దీనివల్ల సరిగ్గా మూడించులు సమానం సరిపోతుంది. అప్పుడు మనం జాయింట్ చేసుకున్నప్పుడు ఎగుడు దిగుడు రావడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు. లేకపోతే చూసారా మనకి జాయింట్ చేసిన దగ్గర హ్యాండ్ దగ్గర పైకి కిందకి రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను మీకు జాయింట్ చేసినప్పుడు చూపిస్తున్నప్పుడే క్లియర్గా అర్థమవుతుంది నేను చెప్పింది. ఇప్పుడు లోతు లోతు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒరిజినల్ ఒరిజినల్ ఒకవైపు ఉండాలి, అలాగే ఆపోజిట్ ఆపోజిట్ వేరేగా ఉండాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనం ఎంత ఖర్చు పెట్టుకున్నప్పుడు మీరు రెండు రెండు పెట్టుకుంటే రెండు, ఒకటిన్నర పెడితే ఒకటిన్నర ఖర్చు, పైన ఒకటిన్నర పెట్టి టేపుని అక్కడి నుంచి సమ్ మధ్యలోకి మడత పెడితే మధ్యలో హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా గీసుకోండి. సన్నగా రావాలండి, మన హాఫ్ ఇంచ్ దగ్గర కలపాలి, మళ్ళీ సైడ్ వారంటే వెళ్ళిపోవాలి. నేను చెప్పిన దానికంటే మీరు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది మీకు. మనం ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. చూస్తారా, మధ్యలోనే వచ్చిందండి. ఎక్కువ ఎక్కువ కట్ చేసుకుంటే మీకు మళ్ళీ ఫ్రంట్ నొక్కినట్టు వస్తు వస్తుంది. ఇప్పుడు అంటే ఇలా రౌండ్ తిరిగి ఇక్కడ మనం ఊక్స్ పెడుతున్నప్పుడు ఇలా టైట్ అవుతుంది, అది ఎందుకు వస్తుందా అనుకుంటాం. ఇలా క్లాత్ లోతు తీసినప్పుడు ఎక్కువ తీసేసామంటే ఫ్రంట్ టైట్ అయిపోతుందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఈ హ్యాండ్ దగ్గర నుంచి కొంతమందికి ఇలా లాగినట్టు ప్రాబ్లమ్స్ అంటారు, అవి ఇలాంటి ఎక్కువ ఎక్కువ లోతు తీయడం వల్లే వస్తుంది. ఇప్పుడైతే హ్యాండ్ అతికేసుకుందాం. మనమైతే ఇందాక లోతు తీసింది కట్ పెట్టుకున్నాం కదండి, అది ఫ్రంట్ సైడ్కి రావాలి. స్టార్టింగ్ మధ్యలోంచి అయితేనే స్టార్ట్ చేయండి. మనం మధ్యలో కుట్టు వేసుకున్న దగ్గర నుంచి పాదం వరుస ఖర్చు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఈ కుట్టడమే చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే కుట్టినప్పుడు లాగకూడదు. మీరు కిందది కానీ బ్లౌజు హ్యాండ్ కానీ ఏది లాగినా భుజాలు సాగిపోతాయండి. అది మళ్ళీ మనకి భుజాల దగ్గర ముడత రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి లాగొద్దు. మీకు చెయ్యి ఎలా తిరుగుతుందో అలాగే జాగ్రత్తగా మెల్లిగా కుట్టండి. ఒక మలుపు తిరిగి అదే మనం ఇలాగ తిరుగుతాయి కదా టర్న్, అలాంటప్పుడు కూడా మీరు కింద క్లాత్ని కొంచెం ఇలా వెనక్కి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రండి. పాదం వరుస ఎక్కువ ఖర్చు పెట్టుకున్నా మళ్ళీ నొక్కేసినట్టు అయిపోతుంది. మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే అండి, మధ్యలోంచి రెండో సైడ్ కుట్టండి. అది అయిపోయాక మొత్తానికి ఒక కుట్టు అయితే వేసుకోండి. డబల్ కుట్టు కుట్టాలి కదా, అలా కుట్టేసుకోండి. కుట్టినప్పుడు మెల్లిగా కుట్టండి, కొంచెం స్టార్టింగ్లో ఇబ్బందిగా ఉంటుంది. ఒకసారి కుట్టేసిన తర్వాత మీరు ఒకసారి ఓపెన్ చేసి ఎక్కడైనా క్లాత్ ఎక్కువ తక్కువ కుట్టారో లేదో చెక్ చేసుకుని డబల్ కుట్టేయండి. లేకపోతే ఏమవుతుందంటే బాగా వచ్చింది అనుకుంటా, తీరా రెండో కుట్టేసి చూసిన తర్వాత కొంచెం క్రాసులు కుట్టేస్తాం. ఆ ప్రాబ్లం రాకూడదంటే కనుక మీరు ఒక కుట్టేసిన తర్వాత చెక్ చేసుకోండి. ఇంకా రెండోది కూడా సేమ్ అంతే అండి. మధ్యలో స్టార్ట్ చేసి ఎక్కడ క్లాత్ లాక్కుండా ఒక కుట్టేయండి. మళ్ళీ దాన్ని తిప్పి మళ్ళీ అలాగే కుట్టేసుకోవాలి. ఫస్ట్ కుట్టినప్పుడు హ్యాండ్ పైన వస్తుంది, రెండో వైపు కుట్టినప్పుడు హ్యాండ్ కిందకు వస్తుంది. మనం ఎలా వచ్చినా సరే ఒకటే ఖర్చు తీసుకోవాలి. అదే ముందు ఏ కుట్టేసామో అదే కుట్టు మీద ఈ కుట్టు వచ్చేలా చూసుకోండి. నేను స్టార్టింగ్లో కుట్టినప్పుడు ఫస్ట్ది ఒకలా కుడితే రెండోది కుట్టినప్పుడు కొంచెం ఆ పక్కకి ఈ పక్క, దీనివల్ల ఏంటంటే ఫినిషింగ్లో తేడా వచ్చేది. ఆ ప్రాబ్లం రాకూడదనే మీకు చెప్తున్నాను. మీరు ఫస్ట్ ఏ కుట్టేశారో అలాగే. ఇంకా హ్యాండ్ అండి, హ్యాండ్ కుట్టేస్తున్నాను. హ్యాండ్ మీ హ్యాండ్ ఎంత అయితే అంత, మీది ఫోర్ అదే సిక్స్ అయితే సిక్స్, సెవెన్ అయితే సెవెన్ పెట్టేసుకోండి. ముందు హ్యాండ్ చూసుకోండి. తర్వాత చంక దగ్గర చంక దగ్గర క్లాత్ కూడా మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంతే పెట్టి, అంటే అడుగు కుట్టు పై కుట్టు సేమ్ సెంటర్లో ఒకలాగా వచ్చేలా పెట్టుకుని అప్పుడైతే కుట్టుకోండి. నేను మీకు చూపించాను కదా ఇందాక, అక్కడ ఎగస్ట్రా క్లాత్ కట్ చేశాను. దానివల్ల మనకి ఎక్కడ ఎగుడు దిగుడు రాలేదండి, స్ట్రైట్ లైన్ వచ్చేసింది. లేకపోతే ప్రాబ్లము ఇలా వంకర్లు అవి వస్తాయి. ఇప్పుడు ఇంకొక పాదం వరుస కుట్టేసుకోవాలి. ఇలా మీరు ఇలాగా సైడ్లు కుట్టే ముందు ఒకసారి టేపుతో అయితే కొలుసుకోండి. అంటే మనం ఎంత ఖర్చు పెట్టాము ఈ క్లాత్. ఇప్పుడు నడుము మనం నలభై తీసుకున్నాం, నలభైలో సగం ఇరవై కదా, ఆ ఇరవై వచ్చాక ఇరవై నుంచి ఇంకా ఎగస్ట్రా ఎంత క్లాత్ మిగిలిందో చూసి ఆ క్లాత్లు అదే అదే ఎన్ని ఇంచులు మిగిలిందో చూసి ఆ ఇంచులు సగం చేసుకుని ఈ పక్క ఆ పక్క పెట్టుకోవాలి. చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు మనం ఇక్కడ కుట్టాం కదా, ఇక్కడ నుంచి చివరి వరకు ఎంత వచ్చింది, ఇప్పుడు నుంచి ఇక్కడికి నాకు ఇరవై రావాలి, అక్కడ ఇరవై దగ్గర టిక్ పెట్టుకుంటున్నాను అంతే. అక్కడ వరకు పెట్టి అక్కడ కుట్టు వస్తుంది.
చూస్తున్నారు కదా, అలా కొలుచుకుంటే మీకు మళ్ళీ టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనం ముందు ఇప్పుడు హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ ఎంత పొడుగు తీసుకున్నామో చూసుకోండి. కింద నుంచి ఎంత ఇప్పుడు మనం పొడుగు పెట్టిన తర్వాత హాఫ్ ఇంచ్ వచ్చింది అనుకోండి, చివరి కూడా హాఫ్ ఇంచే తీసుకోవాలి. తీసుకుని సమానం మడత పెట్టుకోండి. వెనక వైపు ముందు వైపు మనం ఫోల్డింగ్ చేసాక హ్యాండ్ రెండు వైపు అవుతుంది కదండి, రెండు సమానం వచ్చేలా చూసుకోండి. అక్కడ ఒకసారి కుట్టు వేసుకుని ఇక్కడ సంక దగ్గర కూడా టేప్తో కొలుసుకోవాలి. సంక లూజ్ ఎంత వచ్చి, ఇప్పుడు మన చెస్ట్ లూజ్ ఎంత ఉందో చంక లూజ్ కూడా అంతే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు తెలి వీళ్ళు ఎంతమందికి ఇది తెలుసో కూడా కామెంట్ చేయండి. మన మన బాడీ లూజ్ ఎంత ఉంటుందో మన సంక దగ్గర లూజ్ కూడా అంతే ఉంటుంది. పదకొండు ఖర్చుతో పన్నె పన్నెండు చూస్తున్నారా? మీరు అలాగే కొలవండి, మీకు ఎంత వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో కూడా చూడండి. కానీ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచు నాకు చూసారా స్ట్రైట్ లైన్ వచ్చింది. ఇప్పుడు వచ్చిందండి. నేను ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు నాకు కూడా క్రాసే వచ్చింది. అంటే హ్యాండ్ ఒక దగ్గర ఉండేది, ఈ చంక దగ్గర కుట్టు ఇలా లైన్ కాకుండా ఇలా క్రాస్ వచ్చేది. ఎందుకు క్రాస్ అవుతుందో అర్థమయ్యేది కాదు. వాళ్ళ వీడియోస్ చూసేదాన్ని, ఎవరు క్లియర్గా చెప్పేవారు కాదు. అది ఎందుకంటే మనం క్లాత్ అతికినప్పుడు ఎక్కువ తీసేసుకునే వాళ్ళం. ఇందాక మేము చూపించాను కదా, ఖర్చు కట్ చేశాను, అది పెద్దది ఉండేది. అందుకు దానివల్ల పెరి అది వెడల్పు వచ్చి ఇక్కడ ఇలా స్ట్రైట్ మానేసి ఇలాగ కరువు షేప్లు వచ్చేసేవి. అది మనం కుడుతూ కుడుతూ ఉంటే మనకే కొన్ని వచ్చేస్తాయండి. అంతే. ఈ పక్క కూడా మూడు కుట్లు అయితే కుట్టేసుకుంటున్నాను. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ చేశారంటే ఈ వీడియో ఇంకొకరు చూడడానికి మీరు సాయం చేసినట్టే. నేను రెండు వైపులా అయితే కుట్లు వేసుకున్నాను. చూస్తున్నారు కదా, జాయింట్ దగ్గర ప్లస్ వచ్చింది. ఫస్ట్లో ఇలా వచ్చేది కాదు, ఒక సైడ్ ఏమో కిందకి, ఒక సైడ్ పెద్ద అదే పైకి వచ్చేది. ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చేదా అనుకునేదాన్ని. ఇలా నేను ఎక్స్ట్రా క్లాతులు పెట్టేయడం వల్ల ఇలాగే వచ్చిందండి. అందుకే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు నేను చెప్పేదానికంటే వీడియో చూస్తుంటే కూడా మీకు ఇంకా అర్థమవుతుంది నేను చెప్పడం కంటే. మీరు ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉంది అంతా కూడా మళ్ళీ ఒకసారి కొలిచేసుకోవాలి. ఒకవేళ టైట్ అయిందంటే ఇప్పడం, లేకపోతే లూజ్ అయితే ఇంకో కుట్టు వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే నెక్ అయితే వేసేసుకుందాం. ఈ మెడకి cloth half inch one inch తీసుకోండి. వన్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. అన్ని ముక్కలు వన్ ఇంచు ఉండేలా చూసుకోండి. ఇవి క్రాస్ అవసరం లేదా స్ట్రైట్ తీసుకున్నా సరే క్రాస్, ఇది మన క్రాస్ కటింగ్లో రావాలి కదా, అది ఎలా కట్ చేసుకోవాలో నేను అది ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందు వన్ ఇంచు వరకు క్లాత్లు అయితే కట్ చేసేసుకోండి.
అంత కరెక్ట్గా కొలుసుకోకపోయినా పర్లేదులేండి, కొంచెం ఉంటే ఎక్స్ట్రా కట్ చేసేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా, ఆ వై ఆ టైప్ పెట్టుకుని అలా స్ట్రైట్గా గీత గీసుకుని దాని మీద అయితే కుట్టేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇలా క్రాస్గా కుట్టేసేసుకోవాలండి. చూస్తున్నారా, సేమ్ అన్ని మిగతా అన్నీ కూడా అలాగే కుట్టేసుకోండి. మీకు అర్థమవుతుంది, ఇంకొకసారి చూడండి వీడియోని. మొత్తం అంతా నేను అతికేసుకున్నాను నెక్ని. నెక్ అతుక్కోవడం ఆల్రెడీ తెలుసు అని చెప్పట్లేదు. ఒకసారి అతుక్కున్న తర్వాత దాన్ని ఇప్పుడు మనం కుట్టేసాం కదండి, దాని మీద వచ్చేలా కుట్టాలి. మీకు ఇది ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఫస్ట్లో నాకు తెలియక దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసేదాన్ని, అంటే నెక్ అతికేదాన్ని. ఇప్పుడు మనం రెండో మడత పెట్టి కుడుతున్నాను కదా, అది తిప్పి మనం ఇందాక కుట్టేసిన వేస్ట్ ఉంటుంది కదా, ఆ ఖర్చును కూడా మడత పెట్టి కుట్టేసేదాన్ని. నాకు తెలిసేది కాదు, అలా అంత క్లియర్గా చెప్పలేదు. అందుకని చెప్పి మళ్ళీ దాన్ని ఇంకొకసారి కుడితే ఏమైందంటే నెక్ సైజు చిన్న పెద్దదైపోయేది, మరి ఇంకొక హాఫ్ ఇంచ్ వరకు పెరిగిపోతుంది కదా అలాగా. అలాగే ఈ టర్నింగ్ అదే మా ఇవి ఉంటాయి కదా, నెక్ రౌండ్ తిరుగుతుంది కదా, ఈ బళ్ళు టర్నింగ్ అని వచ్చేస్తుంది. ఇలా రౌండ్ తిరిగే దగ్గర కట్టించుకోవాలంటే దీనివల్ల ఏమవుతుందంటే రౌండ్ బాగా వస్తుంది, అంటే ఇలా వంకరగా రావడం అలా ఏం రాకుండా. అలాగే కుట్టినప్పుడు క్లాత్ని మాత్రం సాగదీయకండి, నెక్ చాలా కష్టం. అంటే మనం ఏమాత్రం కొంచెం ఇలా లాగి కుట్టినా ఇలా ముడత ముడతల కింద వచ్చేయడం, నెక్ సాగిపోవడం, లూజ్ వచ్చేయడం లాంటివి అయిపోతాయి. కాబట్టి ఎక్కడ లాక్కండి, మీ చెయ్యి ఎలా కుదురుతుందో అలా రౌండ్గా కుట్టుకొచ్చేయండి. రౌండ్ తిరిగే దగ్గర కూడా ఒక చేత్తో ఇలా వెనక్కి క్లాత్ని పెడుతూ కుట్టుకోండి, మీకైతే వచ్చేస్తుంది. ప్రతి చోట కట్టించుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయండి. అంటే కుట్ కట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి, మనం కుట్టేసింది కట్ అవ్వకూడదు. నేను ఒకసారి కట్ చేస్తుంటే అలాగే మనం కుట్టింది కట్ అయిపోయింది, దానివల్ల కొంచెం లోపల కుట్టాల్సి వచ్చింది, అదంతా కొంచెం కష్టం. కొంచెం మెల్లగా అయితే మీరు కుట్టుకొచ్చేయండి. అడుగున లాస్ట్లో రఫ్ అయితే ఇవ్వండి, లేకపోతే కుట్లు ఊడిపోతాయి. అంతే అండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ ఈ నెక్ అతకడం కూడా మీకు క్లియర్గా కావాలంటే కామెంట్ చేస్తే నేను దాన్ని ఒకదాన్ని సపరేట్గా అయితే పోస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అంతా సమానంగా ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం లోతు తీయడం వల్ల ఈ ఫ్రంట్ హుక్స్ పెట్టే దగ్గర టైట్ అవుతుంది. అలా రాకూడదంటే లోతు తీసేటప్పుడు కొంచెము జాగ్రత్తగా తీయండి, ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువైతే తీయకండి. అలాగే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. మీకు వీడియో క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంది అంటే అంటే జాయిన్ చేసిన దగ్గర కానీ అలాంటివి ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను క్లియర్గా అయితే వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంటే ఎంత సైజ్కి ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు అర్థం అవ్వలేదంటే నేను ఒక బుక్లో రాశానండి, అది మీకు వేరే వీడియోలో కావాలంటే సపరేట్గా ఏ సైజ్కి ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలో నేను వీడియో పోస్ట్ చేస్తాను. కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.